హాయ్ అండి, welcome back to our channel. ఎక్కువ ఆయిల్ లేకుండా, డీప్ ఫ్రై లేకుండా ఆవిరి మీద ఇలాగా టిఫిన్ కానీ లేదు అంటే డిన్నర్ కానీ చేసుకొని తింటే ఇక బరువెందుకు తగ్గమండి. కావలసిన పోషకాలతోటి ఇలాగ బ్రేక్ఫాస్ట్ ఆర్ డిన్నర్ చేసుకోవటం వలన హెల్తీగా బరువు అనేది నెలకు 2-3 కేజీలు తగ్గుతాం. సో దీనికోసము బాగా 6-7 గంటలు నానేసిన కాబుల్ శనగలు తీసుకొని, ఈ కాబుల్ శనగల్లో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. సో మనము కొద్దిగా తిన్న కడుపు బరువు ఎక్కుతుంది. కాబట్టి బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఈ కాబుల్ శనగలను డైట్లో బ్రేక్ఫాస్ట్గా కానీ లేదు అనుకుంటే ఈవినింగ్ స్నాక్ ఆర్ డిన్నర్ రూపంలో కానీ తీసుకుంటే చాలా త్వరగా బరువు తగ్గుతాము, అది కూడా ఆరోగ్యంగా. సో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఈ కాబుల్ శనగలను ప్రెషర్ కుక్కర్లో సిమ్లో పెట్టేసి ఒక 6-7 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. 6-7 విజిల్స్ వచ్చిన తరువాత స్టీమ్ తీసేసి ఉడికిన ఈ కాబుల్ శనగలను ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇవి ఉడకపెట్ట ముందేనండి, దీనికి ముందుగా ఇంకొక పని చెయ్యాలి. అది ఏంటి అంటే, నానేసుకున్న ఒక హాఫ్ కప్పు అటుకులను తీసుకొని దానికి మరొక హాఫ్ కప్పు బొంబాయి రవ్వను కలిపేసుకొని ఇదంతా బాగా కలిపేలాగా కలిపేసుకొని మరొక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని ఈ పెరుగు బొంబాయి రవ్వ నానబెట్టేసుకున్న అటుకులు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కలిపే ముందు కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేసి 10 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా ఈ నానిన అటుకులు రవ్వ దీనిని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకొని కొద్దిగా పేస్ట్, మరీ బరకగా కాదు మరీ మెత్తగా కాకుండా పేస్ట్గా చేసుకోవాలి. ఇలాగ రెడీ చేసుకున్న ఈ అటుకుల పిండిని బౌల్లోకి తీసుకొని దీనికి కొద్దిగా సోడా పిండి, జస్ట్ చిటికెడు సోడా పిండి కలిపేసుకొని మరొకసారి ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బ్రష్ తోటి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేయాలి. తర్వాత రెడీ చేసి ఉంచుకున్న అటుకులు రవ్వతోటి తయారు చేసి ఉంచుకున్న పిండిని ఇడ్లీ లాగా కొద్ది కొద్దిగా పిండి వేసేసి తర్వాత దీని వేలుతోటి పైన ఉండలు లేకుండా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకొని ఇక ఆ తర్వాత ఇడ్లీ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టి ముందుగా ఒక ఇడ్లీ ప్లేటు ఖాళీగా ఉంచి దాని మీద ఇడ్లీలుగా వేసుకున్న ఈ ప్లేటును ఉంచేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు స్టీమ్ మీద ఉడికించుకోవాలి. 10 నిమిషాల తరువాత మూత తీసేసి మన చేతికి పిండి అతుక్కోకపోతే ఇక ఇడ్లీ రెడీ అయిపోయినట్లే. సో స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కొద్దిగా సేపు చల్లారనివ్వాలి. ఇలాగ చల్లారిన ఈ ఇడ్లీలను ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ అటుకులు రవ్వతో చేసిన ఇడ్లీల వల్లనండి మనకు బరువు తగ్గటంతో పాటు ఐరన్ కూడా బాగా అందుతుంది. సో బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఇలాగా తయారు చేసిన ఇడ్లీలను డైరెక్ట్గా అయినా తినచ్చు, లేదు అనుకుంటే మరికొంత ప్రోటీన్ కలిగేసి మనకు ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మెథడ్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న ఈ అటుకుల ఇడ్లీలనండి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక స్పూను ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసిన ఒక పచ్చిమిరపకాయ, మీకు ఇంకొద్ది కారం కావాలి అనుకుంటే ఇంకొక పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు, లేదు అంటే ఒక పచ్చిమిరపకాయ సరిపోతుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూను కలోంజిని సీడ్స్, ఒక హాఫ్ టేబుల్ స్పూను నువ్వులు, ఇవన్నీనండి మనకు బరువు తగ్గించటంలోనూ, కాల్షియం ఐరన్ పెంచటంలోనూ, హెల్తీగా బరువు తగ్గటానికి ఎంతో ఉపయోగపడుతుంది. సో ఆ తర్వాత చిల్లీ ఫ్లేక్స్, కారము బదులు చిల్లీ ఫ్లేక్స్ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా ఇంగువ ఇవన్నీ వేసి ఒకసారి ఇవన్నీ కలిపేసుకొని కొద్దిగా ఈ కలోంజిని సీడ్స్, నువ్వులు కొద్దిగా వేగి చిటపెట్టలు అన్న తర్వాత ఉడకపెట్టేసుకొని ఉంచుకొని చల్లార్చిన కాబుల్ శనగలు కొద్దిగా ఒక్క నిమిషం వేగిన తర్వాత ఆల్రెడీ ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న అటుకుల ఇడ్లీలు కూడా వేసేసి ఒక్క 2-3 నిమిషాలు ఇవన్నీ వేగేలాగా సిమ్లో వేపుకోవాలి. మీకు కావాలి అంటే దీనిలోకి చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. డిన్నర్లో తినేలాగైతేనండి ఇవి కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లో తీసుకునేలాగైతే రుచి పెంచుకోవటానికి మనము ఆమ్చూరు, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. కొంతమందికి ఈ ఆమ్చూరు, చాట్ మసాలా వలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చే సమస్య ఉంటుంది కాబట్టి డిన్నర్లోకి ఇది మానేస్తే సరిపోతుంది. సో ఫైనల్గా కొద్దిగా సాల్ట్ వేసుకొని మరొకసారి ఇవన్నీ బాగా కలిసేలాగా వేపేసుకొని ఈ సాల్ట్ అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవటమే. మీకు కావాలి అంటే దీనిని ఇంకొద్దిగా నిమ్మకాయ అలాగే కొత్తిమీరతో కూడా కలుపుకొని తినొచ్చు. నిమ్మకాయ అనేది మా వారికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండటం వలన నిమ్మకాయ వేయట్లేదు. కొత్తిమీర ఫ్లేవర్ అనేది నాకు అంతగా నచ్చదు. కొన్ని కొన్ని కూరల్లోనూ, కొన్ని కొన్ని సలాడ్స్లోను, కొన్ని కొన్ని బ్రేక్ఫాస్ట్ డిన్నర్లో నాకు ఇలాంటివి వాటికి కొత్తిమీర నచ్చదు. కాబట్టి ఈరోజు నిమ్మకాయ, కొత్తిమీర, చాట్ మసాలా అలాగే ఆమ్చూర్ వెయ్యకుండా ఈ హెల్దీ డిన్నర్ రెసిపీని తయారు చేశాను. చెప్పాను కదండి, ఆరోగ్యంగా బరువు తగ్గాలి అంటే ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ, స్నాక్స్ కింద కానీ, లేదు అంటే డిన్నర్లో కానీ ఇలాగ తీసుకోవటం వలన ప్రోటీను అందుతుంది, మనకు డీప్ ఫ్రై లేకుండా డిన్నరు అవుతుంది. ఇది నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.